ఈ పాప అనుకోకుండా తన అమ్మ ఇద్దరు మగవాళ్లతో వంటగదిలోకి వెళ్ళడం చూస్తుంది. తను చాలా ఆసక్తిగా చూస్తూ ఉంటుంది. తన అమ్మ కూడా ఆ పాపని చూస్తుంది. అలా తన వైపు కోపంగా చూసి తలుపుని మూసేస్తుంది. ఆ పాప నిజం తెలుసుకోవాలని డిసైడ్ అవుతుంది. అలా తలుపు తెరవబోతూ ఉండగా తన తండ్రి వచ్చి తనని ఆపేస్తాడు. తను ఏమీ చూడనట్టుగా నటించమని చెబుతాడు. వెంటనే ఆ ఇద్దరు అబ్బాయిలు వంటగది నుంచి బయటకు వస్తారు. వాళ్ళు ఆ పాప తల్లిని మంచి వంట చేసిందని పొగుడుతూ ఉంటారు. అలాగే ఆవిడికి బహుమతిగా ఒక బంగారు సంచిని ఇస్తారు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఆ పాప తన అమ్మని వంటగదిలో ఏం జరిగిందని అడుగుతుంది. కానీ ఆమె ఆ పాపతో తను పెరిగి పెద్దదై ఒక బాయ్ ఫ్రెండ్ని ఇంటికి తీసుకొచ్చినప్పుడు ఆన్సర్ తెలుస్తుందని చెబుతుంది. కనురెప్పపాటులో 10 సంవత్సరాలు గడిచిపోతాయి. ఆ అమ్మాయి నిజంగానే తన బాయ్ ఫ్రెండ్ని ఇంటికి తీసుకుని వస్తుంది. తను వంటగది రహస్యం తెలుసుకోవడానికి ఆతృతగా ఉంటుంది. కానీ తన అమ్మ అంత తొందరపడకు, కాస్త ఓర్పుగా ఉండు అని తిన్నాక మాట్లాడుకుందామని చెబుతుంది. ఆ అమ్మాయి తల్లి ఆ అబ్బాయి కోసం ప్రత్యేకంగా రుచికరమైన సీ ఫుడ్ని రెడీ చేస్తుంది. కానీ అతను ఒక్క ముక్క తిని వాంతి చేసుకుంటాడు. ఆ సీ ఫుడ్ వాసన అతనికి వికారాన్ని కలిగిస్తుంది. అందుకని ఆమె స్మెల్ పోగొట్టే వంట వైన్ని తీసుకురావడానికి ఆ అమ్మాయిని వంటగదికి వెళ్ళమని అడిగింది. ఆ అమ్మాయి వెళ్ళిపోయిన తర్వాత తన తండ్రి కూడా తనతో పాటే వెళ్ళిపోతాడు. వెంటనే ఆమె ఆ అబ్బాయి వెనక నడిచి ఒక సైగ చేస్తుంది. ఆ అబ్బాయి కూడా టెంప్ట్ అయ్యి ఆమెతో వంటగదిలోకి వెళ్తాడు. ఇక్కడ ఆ అమ్మాయి వైన్తో తిరిగి వస్తుంది. కానీ చుట్టూ ఎవరూ ఉండరు. 3 గంటల తర్వాత తన అమ్మ అలసటగా వంటగది నుంచి బయటకు వస్తుంది. ఆమె ఆ అబ్బాయి బ్రేస్లెట్ను తన కూతురికిచ్చి ఇది అతని గుడ్ బై బహుమతి అని చెబుతుంది. బ్రేస్లెట్ తీసేయడం అంటే బంధాన్ని ముగించినట్టే కాబట్టి ఆ అమ్మాయి వెంటనే నిరాశ చెందుతుంది. జరిగిన ప్రతి దాని గురించి తను చాలా కన్ఫ్యూజ్ అవుతుంది. కానీ నెక్స్ట్ డే మార్నింగ్ ఆ అబ్బాయి చొరవ తీసుకుని ఆ అమ్మాయి ఇంటికి వస్తాడు. ఆ అమ్మాయి అతన్ని ఏమైంది అని అడగడానికి ముందుకొస్తుంది. ఆ అబ్బాయి మాత్రం కోపంగా ఆమెని కిందికి తోసేస్తాడు. తర్వాత వెనక్కి తిరిగి చూడకుండా వంటగది వైపుగా వెళ్తాడు. ఆ అమ్మాయి లేచి అతని వెనకాలే వెళ్ళడానికి చూస్తుంది. కానీ తన తండ్రి మళ్ళీ తనని వంటగది బయటే ఆపేస్తాడు. వంటగది లోపల తన తల్లి గొంతు వినిపిస్తూ ఉంటుంది. ఒక్క క్షణంలో ఆ అమ్మాయి మనసులో లెక్కలేనన్ని ప్రశ్నలు వస్తాయి. ఆమె ఇక తట్టుకోలేక పోలీస్ స్టేషన్కి పరిగెత్తి కేసు పెడుతుంది. కానీ విచారణ తర్వాత పోలీసులు తన ఇంట్లో ఏమీ లేదు అని చెబుతారు. తప్పుడు పోలీస్ రిపోర్ట్ ఫైల్ చేసిందని వాళ్ళు ఆ అమ్మాయిని అరుస్తారు. ఆ అమ్మాయి సమాధానం లేక బాధపడుతుంది. ఇక ఇంటికెళ్ళి తన తల్లిని ప్రశ్నించాలని డిసైడ్ అవుతుంది. కానీ ఈసారి తన తల్లి వంటగది నుంచి హాల్లోకి షిఫ్ట్ చేస్తుంది.